ఆరు నెలలు జైల్లో ఉన్న నువ్వు నువ్వు మాకు నీతులు చెప్తావా? నీ స్థాయి ఏంటి? నీ స్థాయి చెప్పకూడదు. జగన్మోహన్ రెడ్డికి నువ్వు రూమ్ మెట్వి జైల్లో, కాబట్టి నీకు రాజ్యసభ ఇచ్చాడు. నువ్వు గుంటనక్కలాగా శాంతి నివాసంలోనే ఉంటున్నావు కదా, శాంతి నివాసంలో ఉండి నువ్వు ఎక్స్లో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? దమ్ముంటే బయటకు వచ్చి మాట్లాడు, దమ్ముంటే చర్చకు రా. విజయవాడ వరదల్లో మునిగిపోయింది. ఇరవై రోజుల్లో మామూలు స్థితికి తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఉండి ఇరవై రోజుల్లో మామూలు స్థితికి తీసుకొచ్చి జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ కూడా హ్యాపీగా ఉండేలాగా విజయవాడని తయారు చేసినటువంటి ఘనత చంద్రబాబు గారిది. ఇంకో విషయం ఏంటి చెప్పమంటారా? ఇవాళ మూడు వందల యాభై కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినాయి, నాతో సహా ఇచ్చాం. స్కూల్ పిల్లలు ఇచ్చారు, పారిశ్రామికవేత్తలు ఇచ్చారు. ఎవరి మీద నమ్మకం? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో మూడు వందల యాభై కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అదే మీ జగన్మోహన్ రెడ్డి ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేదా? మీ నాయకుడి మీద పారిశ్రామికవేత్తలకు కానీ ప్రజల మీద ప్రజలకు కానీ నమ్మకం ఉందా? మీరు దొంగలు, దొంగలు కాదు గజ దొంగలు మీరు. మీరు గజ దొంగలు కాబట్టికే ప్రజలు మిమ్మల్ని అసహించుకున్నారు, చీకొట్టారు. మీరు మాట్లాడేది అసలు మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఎందుకు పడిపోయామని మీకు విశ్లేషించుకోకుండా ఇంకా అదే మూడులో ఉండి నేనే రాజు నేనే మంత్రి అంటున్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి, నీకేదన్నా దమ్ముంటే మీ జగన్మోహన్ రెడ్డి మీద ఎచ్చలో పెట్టు. అంటే ఒకటి ఉందిలే, ఈ గుంట నక్కని ఏ పార్టీలో కూడా చేర్చుకోరు. ఏ పార్టీలో చేర్చుకోలేనటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. కొడాలి నాని, వంశీ, vijayasai reddy, అవినాష్, అలాగే రోజా, వీళ్ళని ఆ లిస్టులో ఉన్నాడు కాబట్టి ఏ పార్టీలో చేర్చుకోరు కాబట్టి అక్కడ ఉన్నాడు. నువ్వా నీతులు చెప్పేది? లోకేష్ బాబు గారి గురించి నువ్వా మాట్లాడేది? రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి, లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశారు. దా ఆ రోజు చంద్ర లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు తెలుగుదేశం గ్రాఫ్ ఎంత ఉంది? లోకేష్ బాబు గారి పార్టీ మా పార్టీ గురించి మీరు చెప్పే అర్హత మాకుంది. నువ్వు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతూ లోకేష్ బాబు గారి గురి మీద సీనియర్లు గుర్రుగా ఉన్నారు, గర్రుగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు vijayasai reddy? సామినేని ఉదయభాను వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు vijayasai reddy? వీళ్ళందరూ వాళ్ళు లెక్కలు వేసుకున్న కానీ రాజశేఖర రెడ్డి అభిమానులు నాకు తెలుసు. అలాంటి వాళ్ళు నిన్ను నీ జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని చీకొట్టి బయటికి వెళ్ళిపోతుంటే చీకొట్టి మరి నువ్వు ఇంకా లోకేష్ బాబు గారి గురించి చెప్తావేంటి? కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, విజయసాయి నిన్ను ఏ పార్టీలో చేర్చుకోరు, ఇక మీ కథ ముగిసిపోయింది. మీ గేట్లు ఎత్తితే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా మొత్తం పది మంది కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తారు. కానీ మేము రానివ్వం, మేము రానివ్వం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక నిజాయితీ గల పార్టీ కాబట్టి మేము రానివ్వం. ఇవాళ మీరు రాజ్యసభ ఇచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని చీకొడుతున్నారే. మిమ్మల్ని రాజ్యసభ సభ్యులు చేస్తే మీరు మిమ్మల్ని చీకొడుతున్నారే అంటే పదవి ఇవ్వడానికి సరిపోయిందా? అలా గౌరవం ఎవరా? గౌరవం లేని చోట ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? కనుక vijayasai reddy ఇప్పటికైనా నోరు మూసుకో. నువ్వు శాంతి నివాసంలో ఉండి ఎక్స్లో మాట్లాడటం మానే. నీకు దమ్ము ధైర్యం ఉంటే దా విజయవాడ వేదికగా లోకేష్ బాబు గారికి పెద్దలకు ఎలా గౌరవిస్తున్నాడో నేను చెప్తా, జగన్మోహన్ రెడ్డికి ఎలా గౌరవిస్తున్నా ఎలా ఇస్తాడో నేను వైసీపీ నాయకులు తీసుకొచ్చి చెప్పిస్తాను. ఇప్పటికన్నా నీ పెట్ట కథలు మానేసి ఇంకా నీకు టైం దగ్గర పడుతుంది మీ అందరికి జైలుకి వెళ్ళడానికి. జైల్లో ఏం చేద్దామా, జైల్లో చెప్పకూడదు ఏం పెడతారు, ఆ కూడు ఇప్పటి నుంచే మీరు ఇంట్లోనే ట్రై చేసుకొని అక్కడ తినడానికి రెడీగా ఉండండి. ఇలాంటి గుంట నక్క కూతలు మాత్రం కుయ్యకుండా మాను. ఇక నీ గుంట నక్క కోత కానీ పెట్టావా ఎక్కడైనా అంతకి డబల్ నీ మీద మళ్ళీ విరుచుకు పడతా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎక్స్లో పెట్టిన ప్రతి మాటకు ఎలా జవాబు చెప్పానో మళ్ళీ అలా జవాబు చెప్తానని తెలియజేస్తాను.